ఈరోజు సమాజానికి ఇలాంటి ప్రార్థనలు, ఉపవాస దీక్షలు ఎన్నో రకాల విలువల్ని చాటి చెప్పేలాగా ఉన్నాయి. మనందరం కూడా మన జీవితాల్లో సుఖం కోసం, సౌభ్రాతృత్వం కోసం, సమానత్వం కోసం ఇలాంటి ప్రార్థనలు జరుపుకుంటూ ఉంటాము. మీరందరూ ఎంతో పవిత్రంగా ఈ 30 రోజులు ఉపవాసము, ప్రార్థనలు చేసి ప్రతి ఒక్క మానవాళికి వాటి విలువను చాటి చెప్తూ ఉన్నారు. ప్రతి ఒక్కరికి అది ఆదర్శప్రాయంగా నిలుస్తుంది. నేను gallamadhavi, gunturలో ఈరోజు నాకు ప్రజల కోసం ఏదైనా చేయాలి అనే ఒక ఆశతో ఇక్కడ ఉన్నాను. అలాంటి అవకాశం నాకు ఈరోజు లభించింది. అయితే మీకోసం ఏదైనా చేయగలిగే విస్తృతంగా ఇంకా ఏదైనా చేయాలి, మన సమాజాన్ని బాగుపరిచే క్రమంలో నేను ఒక సమిధనై పాలు పంచుకోవాలి అని అనుకున్న క్రమంలో నాకు ఒక అవకాశం దొరికింది. ఇక్కడున్న పెద్దలందరూ నన్ను ఆశీర్వదిస్తారు అని ప్రార్థిస్తున్నాను. ఈ పవిత్ర రోజు ఇంతటి పుణ్యకార్యంగా మనం చేసుకుని ఇంతటి పవిత్రమైన రోజు ఆ అల్లాని మనం ఏం కోరుకుంటే అది జరుగుతుంది అని పెద్దలు చెప్తూ ఉంటారు. అయితే మీకోసం, మన కోసం, మన రాష్ట్రం కోసం ఏదైనా చెయ్యాలి అని ఎంతో దృఢ సంకల్పంతో వచ్చిన నన్ను మీరందరూ ఆదరిస్తారు, మీ ఆశీర్వాదాలన్నీ నాకు లభిస్తాయి అని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.